ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్ములందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాని నడుగగా, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే అనారోగ్యము, వ్యాధి లేదా రోగము మొదలగు పదాలకు పరిశుద్ధ లేఖన భాగములో చెర లేదా బంధకము లేదా అణిచివేత అను అర్థాన్ని చూడగలము. బంధకము లేదా చెర అంటే స్వతంత్రత లేని జీవితం. అనారోగ్యము ప్రాణమును కృంగదీసి జీవితాల పట్ల నిరాశ, నిస్పృహలను కలిగిస్తుంది. అంతేకాదు, భవిష్యత్తు పట్ల సరైన నిరీక్షణ లేకుండా చేయగలదు. ప్రియులారా, దేవుని ప్రజలముగా భావించే క్రైస్తవులు చెరలో బంధకములతో బ్రతుకుట దేవుని చిత్తము కాదు. యేసు నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెలగొట్టెను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మీరు నమ్మగలిగితే మీరు ధన్యులు. వ్యాధులతో మరియు సాతాను బంధకములతో పీడింపబడుతూ నిరాశ నిస్పృహలో మునిగి ఉన్న నీతో దేవుడు ఈరోజు సెలవిచ్చుతున్న మాటను గమనించినట్లయితే, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదను. యేసు నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ విశ్వాసము బలపడుతుంది. మీరు స్వస్థపడబోతున్నారు. అవును, ఇది సాధ్యమే. విశ్వసించండి. మీరు మీ రోగాలు, బలహీనతల నుండి విడుదల పొందబోతున్నారు. అది ఎటువంటి అనారోగ్యము, ఎటువంటి బంధకమైనను మీకు స్వస్థత, విడుదల మరియు నెమ్మది కలుగుతుంది. ప్రియులారా, దైవిక స్వస్థత పొందుకొనుట, సాతాను బంధకముల నుండి విడుదల పొందుట కొరకు మీరు దేవుని వాక్యమును పరిశీలించండి. మీ హృదయములో దేవుని వాక్యమును నిలుపుకోండి.
ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు యూదుల పండుగ కొరకు యెరూషలేమునకు వచ్చినప్పుడు గొర్రెల ద్వారమునొద్ద బెతెస్దా అనబడిన ఒక కోనేరు యొద్దకు వెళ్ళాడు. అక్కడ ముప్పది ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధితో పడి ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు. యేసు అతని దగ్గరికి వెళ్ళి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగిన విధానమును పరిశుద్ధ గ్రంథములో మనము చదవగలం. స్వస్థపడాలని అనుకోకుండా అతను అక్కడ ఉంటాడా? ఇదేం ప్రశ్న అని ఆలోచనకు వస్తుంది కదా. అవును ప్రియులారా, అతను ముప్పది ఎనిమిది సంవత్సరాలు అక్కడ పడి ఉంటే జీవితంలో నమ్మకము లేని వాని వలె మరణము వరకు ఈ స్థలమే నాకు బాధతో విరక్తితో ఉండి ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో హృదయమంత బాధతో నిండి ఉన్నప్పుడు, అతను తన స్థితిని ఎరిగి ఉన్నప్పుడు యేసు క్రీస్తు ఈ ప్రశ్నను అడిగాడు. ఇతనైనా నన్ను మొదట ఈ బెతెస్దా కోనేరులో మొదట నన్ను దింపుతారు అని ఆలోచించి ఉండవచ్చు. తనను ప్రశ్న అడిగిన వారు యేసు క్రీస్తు అని అతను గ్రహించలేదు. తన పరిస్థితిని ఆయన యేసు యొద్ద చెప్పాడు. అందుకు ఆయన వెంటనే నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువుము అని చెప్పాడు. అందుకతను దేవుని మాటకు లోబడి లేచాడు, నడిచాడు, స్వస్థతను పొందుకున్నాడు. ఎంతటి అద్భుతము చూడండి ప్రియులారా. యేసు క్రీస్తు అతనికి ఈ ప్రశ్న అడగకుండానే మామూలుగానే లేచి నీ పరిపెత్తుకొని నడువుము అని చెప్పి ఉంటే అతను వెంటనే లోబడి లేచి స్వస్థత పొంది ఉంటాడు అనే దానిలో సందేహమే. అతనిని స్వస్థపరచుటకు ముందు స్వస్థత పొందుటకు అతనిని సిద్ధపరచుటకే దేవుడు ఈ ప్రశ్నను అడిగాడు. ప్రియులారా, ఈరోజు మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రతి ఒక్కరిని చూస్తూ అడుగుతున్నాడు, నీవు స్వస్థపడగోరుచున్నావా అని. మొదట మనము ఎటువంటి పరిస్థితిలో ఉన్నామో అనేది గ్రహించాలి. మన ఆత్మలో బలహీనం, అనారోగ్యము ఉండవచ్చు. మద్యం, సిగరెట్, డ్రగ్స్ మరి అనేక చెడు అలవాట్లకు బానిస అయి ఉండవచ్చు. లేదా వాటిని విడిచిపెట్టాలి అనే ఆలోచన కూడా లేక ఉండవచ్చు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న ప్రతి ఒక్కరికి ఇది ప్రభు ఇచ్చే పిలుపు అయి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువా, నేను స్వస్థపడగోరుచున్నాను, నీ రక్తముతో నా పాపములను కడిగి నన్ను పరిశుద్ధపరిచి నన్ను విడుదల చేయు అని వెంటనే ప్రభు యొద్ద అడగండి. అడుగు ప్రతివానికి ఇయ్యబడును అనే వాక్యము ద్వారా పాపముల నుండి విడుదలను పొందుకుంటారు, వ్యాధుల నుండి స్వస్థతను పొందుకుంటారు.
ఆయన యొక్క ప్రేమగల స్వరానికి లోబడితే వెంటనే విడుదల, ఆశీర్వాదమును పొందుకుంటారు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు స్వస్థపరచబడాలంటే ఈ క్షణమే ప్రభు పాదాల చింతకు రండి. ప్రభు మిమ్మల్ని స్వస్థపరిచి ఆశీర్వదించి ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయించినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞతాస్థుతులను చెల్లించినాం. అయ్యా, ఒక జబ్బు తగ్గితే మరొక జబ్బు మమ్మల్ని వెంటాడుతుంది తండ్రి. అనుకోని ప్రమాదాలు మమ్మల్ని వేధిస్తున్నాయి. దేవా, మా చేయి పట్టుకోండి, మీ రెక్కల చాటున మమ్మలను భద్రపరచండి నాయన. అయ్యా, ఆపదలు అపాయముల నుండి అనుదినము మమ్మలను కాచి కాపాడి మీ రెక్కల చాటున క్షేమముగా సురక్షితముగా నివసింపజేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యాధులు బాధలతో ఉన్నవారిని ఈ రాత్రి స్వస్థపరచండి. ప్రమాదాలకు గురైన వారి గాయాలను కట్టి బాగు చేయండి తండ్రి. అయ్యా, ఎలాంటి పాపములో పడకుండా ఆత్మీయంగా దృఢపరిచి రోగాల పాలవకుండా శారీరకంగా బలపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి జీవితాలలో, కుటుంబాలున్న ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి.
వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అంధకార బంధమైన శక్తులన్నింటినీ తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేసి, నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన దినంలోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.